రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ హరీష్ కుమార్, భద్రాద్రి కొత్తగూడెం ఏరియాలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తూ సీడు మార్కెటింగ్ కూడా చేస్తూ ఉంటాము. ఈ రోజు మనం జుల్లూరుపాడు మండలం పాపకొల్లు గ్రామంలో ఉన్నటువంటి యాసం వెంకటేశ్వర్లు గారి మిర్చి తోటని పరిశీలించడానికి వచ్చాము. నాతో పాటుగా కంపెనీ ASM గారుగా పనిచేస్తున్నటువంటి నాగేశ్వరరావు గారు రావడం జరిగింది. అలాగే తోటి రైతులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారి యొక్క మాటల్లో కర్షక్ సీడ్స్ వారి సూపర్ టైగర్ యొక్క వెరైటీ రైతు మాటల్లో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే వెంకటేశ్వర గారు.
నమస్తే సార్. పోయిన సంవత్సరం ఒక పది ప్యాకెట్లు వేసింది సార్. పది ప్యాకెట్లు వేస్తే బాగుందని ఈ సంవత్సరం ఒక పదిహేను ప్యాకెట్లు పెట్టింది సార్ ఎకరానికి. ఈ చేనులో కొద్దిగా పదిహేను రోజులు ఇరవై రోజులు వర్షాలు కురిసినాయి సార్. కొద్దిగా వెనకని చేసినాయి, లేకపోతే ఇంక తోట పెరిగేదే. కొద్దిగా పెట్టుబడి కూడా తగ్గించింది సార్ ఈ సంవత్సరం.
ఎందుకు తగ్గించారు పెట్టుబడి?
మార్కెట్ అనుకూలంగా లేదు.
పైన
ఆచితూచి ఆరు ఏడు కట్టలే పోసింది సార్, ఎక్కువ పోయలేదు ఈ సంవత్సరం. మందులు కూడా చిన్నవి కొట్టిన, పెద్ద మందులు ఏం కొట్టలేదు నేను, పెద్ద మందులు ఏం కొట్టలేదు నేను.
పెద్ద పెద్ద మందులేం కొట్టలేదు.
చిన్న మందులతోనే పది రోజులు పన్నెండు రోజులు కొట్టకుండా అట్లా వచ్చింది సార్. ఎంతో పదిహేను ఇరవై క్వింటాలు పడేటట్టు మార్కెట్ చూసి మిగిలితే మిగలవు అని
మార్కెట్ రేటుకి భయపడి మీరు పెట్టుబడి ఎక్కువ పెట్టడానికి అలా వెనకడుగు వేశారు.
పెట్టుబడి పెట్టలేదు, వెనకం చేసి ఈ సంవత్సరం మిగిలితే మిగలవు అని
అయినా కూడా మీకు ఇరవై క్వింటాల కాయ ఇప్పుడున్నటువంటి ఈ కాపు ఇరవై క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నారు.
వస్తుంది అనుకుంటు అనుకుంటున్నాను సార్ నేను.
ఇప్పుడు పెట్టుబడి తగ్గించారు కదా, తగ్గించారని మీరే అంటున్నారు కదా, మరి ఇప్పుడు కాయ సైజు కానీ కాయ క్వాలిటీ కానీ ఎలా ఉంది?
అదే బాగుంది సార్. కాయ చివరి దాకా జంప్ ఉంది. మనం కోసిన తర్వాత కూడా దగ్గర కాపు, తర్వాత కోసిన కూడా కలర్ ఎక్కువ ఉంటుంది సార్ ఇది మార్కెట్లో. పోయిన సంవత్సరం పంతొమ్మిది వేల రెండు వందలకి అమ్మింది సార్ నేను, పంతొమ్మిది వేల రెండు వందలకి అమ్మిన
మార్కెట్లో ఎంతకు అమ్మారు? ఓకే, హైయెస్ట్ రేటు పంతొమ్మిది వేల రెండు వందలకు అమ్మారు పోయిన సంవత్సరం.
మన ఏసీలో కూడా
ఓకే, ఏసీలో కూడా. అయితే ఈ కలర్ కూడా బాగుందంటారు.
బాగుంది సార్.
ఇంకొంచెం మీరు దీన్ని జాగ్రత్త చేసినట్టయితే ఇంకొక ఐదు నుంచి పది క్వింటాల దిగుబడి పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే చేను నిండా పూతే కనపడుతుంది, విపరీతంగా పూత పిందె కనపడుతుంది చేను నిండా. చుట్టుపక్కల ఏ తోటలో లేనంత పూత పిందె మీ చేలో కనిపిస్తుంది. రైతు మిత్రులారా, మీరు ఇప్పుడు మన యాసం వెంకటేశ్వర గారి అభిప్రాయాన్ని విన్నారు కదా. అలాగే పక్క నుంచి పక్క రైతు వచ్చారు ఇప్పుడు మనకి, కొదురుపాక సీతారాములు గారు. ఈ మన ఈ పక్క రైతు ఈయన ఈయన గారి మాటల్లో కూడా ఈ కర్షక్ సూపర్ టైగర్ గురించి మనం ఆయన అభిప్రాయాల్ని తెలుసుకుందాం.
అయితే సార్ ఇప్పుడు ఈ నా పక్కన రైతు కానిగట్ల మీ ఇద్దరం నాకన్నా పెట్టుబడి కూడా బాగానే పెడతాడు. కానీ మరి ఈ సంవత్సరం కొద్దిగా ఈ వరద వరద ప్రభావం వల్ల కొంచెం చేను వెనకడిగేసింది. ఉన్నంతలో నీట్గా శుభ్రంగా ఉందండి. ఇక అదే నేను నా నా చేనాలతో టైపుగా అయితే ఇది నలభై క్వింటాలు వచ్చే అవకాశం ఉంది చేను అయితే పంట. ఉన్నంతలో గట్టి కాపు, మార్కెట్లో కూడా అమ్మటానికి మళ్ళీ తెలపర గిలపర రావటానికి వీలు పడలేకుండా ఉన్నంతలో నీట్గా శుభ్రంగా ఉందండి. వచ్చే సంవత్సరం ఒక ఎకరం వేద్దామని ఆలోచన కూడా ఉంటాను నేను. ఇది చిక్కగా ఉందండి కాపు. ఇప్పుడు నా చేనుకి ఈ చేనుకి నా ఈ మండకు వచ్చేసి ఈ ఐదు కాయలు ఉంటే నా దాంట్లో నాలుగు ఉన్నాయి. ఒక కాయ పెచ్చి ఉండట్టేగా. ఒక కాయ పెచ్చి ఉన్నప్పుడు మరి పంట దిగుబడి వచ్చేటట్టుగా. అది కూడా విత్తనం కూడా గింజ కూడా నిండుగా ఉందనిపిస్తుందండి. వాతావరణానికి సహకరించింది విత్తనం. గనుపు కూడా దగ్గరగానే ఉందండి. అదే ఇప్పుడు దానికి గనుపు దగ్గర ఉండబట్టే కాయ వచ్చింది. బొబ్బ కానీ నల్లి కానీ దానికి మనం ఆటోమేటిక్గా మామూలుగా మన మన స్థాయిస్తుంది మందులు కొట్టుకున్నా కొద్దిగా రకంగా తట్టుకోగలుగుతుంది. ఇంకా మనం గట్టి పెట్టుబడి పెట్టి గట్టి స్థాయిలో పండితే ఇది నలభై క్వింటాల దాకా పండే అవకాశం ఉంది. ఈ క్వాలిటీ అయితే ఇప్పుడైతే ఇప్పుడున్న ప్రజెంట్కి అయితే ఇప్పుడున్న రేటుకి ఇప్పుడున్న జెండా పాట పోయిద్దండి పక్కాగా. మనం చేసే దాని క్వాలిటీని కరెక్ట్గా క్వాలిటీ మెయింటైన్ చేస్తే, కాయ మంచిగా ఎండబెట్టి మంచిగా నీట్గా తయారు చేస్తే జెండా పాట పక్కాగా అమ్మొచ్చు. ప్రజెంట్గా అయితే దీన్ని అయితే మనకి ఇంట్లో వెసులుబాటుకుంటే ఏసీలో ఏసీలో పెడితే మట్టుకైతే నువ్వు కాయ క్వాలిటీ వస్తుంది. ఒకవేళ రేటు మన దేశం బాగుంటే రేటు పెరిగితే అమ్ముద్ది. ఇప్పుడు ఒకవేళ అర్జెంట్ ప్రజెంట్గా మనం కళ్ళంలో అమ్ముకోవాలన్నా ఇది మార్కెట్ రేటు పోద్దండి. అంటే మనం కూడా దీన్ని క్వాలిటీ చేయాలి. కాయ అట్లా పోసి పచ్చికాయ ఎచ్చికాయ పోతే క్వాలిటీ ఉండదు. దాన్ని ఇప్పుడు మనం ఎట్ట పండించినా అంత నీట్గా చేయాలి కళ్ళంలో కూడా. కాకపోతే రోగానికి ఇంపార్టెంట్గా తట్టుకుందండి. బొబ్బ లేదు, మళ్ళీ నల్లి కూడా ప్రభావం కూడా ఈ అబ్బాయి కూడా మామూలుగానే కొడుతుండే మందులు, గట్టి కొట్టట్లేదు, గట్టి పెద్ద మందులు అయినా తట్టుకొని ఇంత మాత్రం కాపు కాసిందంటే ఇది రికార్డ్ అన్నట్టే. ఇత్తనం తాళ్ళేదండి, తాళ్ళలేదు, మచ్చలేదు, కాయది కూడా నాలుగు అంగుళాలు ఉంది కాయ.
కాయ సైజు కూడా చూడండి ఒకసారి.
ఇది నెంబర్ వన్గా ఒక ఎకరం అని నేనే అంటాను కదా, ఒక ఏజ్ చూద్దామని నా పక్కన చేనేగా ఒక ఎకరం వేయాలని ఆ ఫీల్డ్ అంటే నేనే, అందుకని మీరు మాట్లాడుతుంటే వచ్చాను.
రైతు సోదరులారా, మీరు ఇప్పుడు విన్నారు కదా, మన యాసం వెంకటేశ్వర గారి తోటలో మన పక్క రైతు మన సీతారాములు గారు చెప్పిన విషయాలన్నీ మీరు విన్నారు కదా. అయితే మన మన సూపర్ టైగర్ వెరైటీ వచ్చేసి ప్రతి సంవత్సరం ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నాము. ప్రతి రైతు యొక్క అభిప్రాయాలను తెలియజే అడుగుతూ నారుమడి దశ నుంచి క్రాప్ ఎండ్ వరకు వారి పక్కనే ఉంటూ ప్రతి విషయాన్ని వారి ద్వారా తెలుసుకుంటూ కంపెనీకి తెలియజేస్తూ రైతులకు కూడా సూచనలు సలహాలు ఏమన్నా కావాలన్నా తప్పకుండా ఇస్తూ పంటని కాపాడటానికి కావాల్సినటువంటి సమగ్ర సస్యరక్షణ చర్యల గురించి కూడా ప్రతి క్షణం మేము వివరిస్తూ ఉన్నాము. అయితే కంపెనీకి వాళ్ళు రైతు సోదరులు చెప్పేటువంటి విషయాలను కూడా కంపెనీకి ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నాము. కంపెనీ కూడా సాధ్యమైనంత వరకు మంచి క్వాలిటీలో విత్తనాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రతి రైతు యొక్క అభ్యున్నతి కోసము కర్షక్ సీడ్స్ వారు అహర్నిశలు శ్రమిస్తున్నారు. ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా మీకు ఎంతైతే మిర్చి వేస్తున్నారో అందులో కనీసం ఎకరం రెండు ఎకరాలైనా దీన్ని సాగు చేసుకొని మంచి దిగుబడులు పొందవలసిందిగా కోరుతున్నాను.